హెల్త్కి ఎంతో మంచి బెనిఫిషియల్ ఒక మంచి ప్రోటీన్ ఫుడ్ అయితే మేము ముందుకు వచ్చేసామండి. అదే మేక రక్తం నల్ల curry. నేను కూడా ఇది చేసింది ఫస్ట్ టైమే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందని చెప్పారు. నేను సింపుల్ ప్రాసెస్ మా ఫ్రెండ్ని అయితే అడిగి తను చెప్పిన విధానంగా అయితే చేసేసానండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంది. నల్లనైతే ఒకటికి రెండు సార్లు అయితే మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కడాయిలో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం చిన్నులపాయ పేస్టు, కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని మొత్తం మంచిగా ఫ్రై అయ్యే వరకు, గోల్డెన్ ఎల్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది ఎప్పుడైతే ఫ్రై అయిపోయిందో ముందుగా రెడీ చేసుకొని వాష్ చేసుకున్న నల్లనైతే ఇందులో ప్లేస్ చేసుకోవటమే. ప్లేస్ చేసుకున్న తర్వాత చాలా నెమ్మదిగా ఇదంతా మనం మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవడమే అండి. కొంచెం టైం తీసుకుంటుంది, కానీ కలిసే వరకు అయితే మనము మీకు పెద్ద ముక్కలుగా కావాలి అంటే ఎక్కువగా కదపకూడదు. బాగా కోడిగుడ్డు పొరుటు కన్నా కొంచెం సన్నని ముక్కలుగా కావాలంటే బాగా తిప్పుకోవడమేనండి. నేనైతే మీడియంగా అయితే చేసుకున్నాను. గెంటితో కొంచెం నలుపుకుంటూ, మరీ అంత పెద్దవి కాదు, మరీ అంత చిన్నవి కాకుండా ఉండేటట్టయితే చూసుకున్నా అండి. ఇది మంచిగా వేగిన తర్వాత కొద్దిగా కారము, మన టేస్ట్కి తగ్గ సాల్టు, కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా అయితే వేసి మొత్తం బాగా కలిసేటట్టు అయితే కలుపుకొని ఇంకా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 to 10 నిమిషాల లోపలే ఉంచేసుకొని దింపేసుకోవడమే అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో కొరియాండర్ లీవ్స్ కూడా మనం యాడ్ ఆన్ చేసుకోవడమే. మా పిల్లలు మా వారు అయితే ఇది దోశలు అయితే నంచుకొని అయితే తిన్నారండి. చాలా బాగుందని అయితే చెప్పారు. నాకైతే అలవాట్లేదు. Like, share, subscribe.